క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. సువార్త బోధించటము మీ విధి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడే నివసించెను. మన ప్రియమైన దేవుడు మనకు అప్పగించిన అతి ముఖ్యమైన పరిచర్య ఏమిటంటే ఇతరులకు సువార్తను బోధించటము, ఆత్మలను నిర్మించటము. సువార్త బోధకు వ్యతిరేకమైన బెదిరింపులకు దేవుని ప్రతిస్పందన చాలా లోతైనది. ఆపవద్దు. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో ప్రభుని యేసు పౌలు యొక్క విశ్వాసాన్ని ఎలా బలపరచాడో మరియు సువార్త ప్రకటించటానికి అతనిని ఎలా ప్రోత్సహించాడో మనం చూస్తాము. అన్యజనులతో దైవిక సందేశాన్ని పంచుకునేటప్పుడు బెదిరింపులను భయపడవద్దని, బెదిరింపులకు లొంగిపోవద్దని అతను అతన్ని కోరాడు. అతను గాయపడ్డని హామీ ఇచ్చాడు. వాక్యాన్ని స్పష్టంగా అధ్యయనం చేయడము దేవుని దృష్టిలో అత్యంత విలువైనది మరియు ప్రభావవంతమైన వ్యక్తులు ఆత్మ విజేతలు అని చూపిస్తుంది. నా సహోదరి సహోదరులారా, నేను చెప్పేది ఏమిటంటే ఆత్మ విజేతగా ప్రభువే మీ రక్షణ. అతను మిమ్మల్ని చెడు నుండి రక్షిస్తాడు మరియు శత్రువుల దాడి నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తాడు. దేవుడు నిర్ణయించిన కాలము తరిగిపోతుంది. ఆత్మలను గెలవడము ఆపవద్దు మరియు వాటిని నిర్మించడము ఆపవద్దు. తప్పిపోయిన వారిని చేరదీయడం ద్వారా మనము ఎల్లప్పుడూ దేవుని రాజ్యంలో మన జీవితాన్ని కొనసాగించే గొప్ప హామీ ఉంది. ప్రభువైన యేసు పౌలుతో ఇలా అన్నాడు, భయపడకు, మాట్లాడు, మౌనంగా ఉండకు, నేను నీతో ఉన్నాను. నేను బాధపెట్టడానికి ఎవరూ నీపై దాడి చేయరు. ఈ నగరంలో నాకు చాలామంది ఉన్నారు. సువార్త బోధించడానికి అక్కడికి వెళ్ళటానికి భయపడకండి, ఎందుకంటే మీరు వెళ్ళేటప్పుడు పరలోకం మీకు అనుకూలంగా కదులుతుంది. పోగొట్టుకున్న వాటిని చేరుకోవటానికి మీరు అతని పనిని చేస్తున్నప్పుడు దేవుడు మీ జీవితానికి రక్షణ ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును, నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనము. మీరు జీవితంలో చేసే ప్రతి పని రాజ్య విస్తరణకు దారితీయనివ్వండి.
మీరు ఎవరు, మీరు ఎక్కడ ఉన్నారనేది పట్టింపు లేదు. సువార్త వ్యాప్తికి కట్టుబడి ఉండండి. నా ప్రియమైన దేవుని నువ్వు కావాలి. అతను మిమ్మల్ని ఈ భూమిపై ఉంచాడు, ఎందుకంటే అతను మీ ద్వారా చేరుకోవాలనే చాలామంది వ్యక్తులను కలిగి ఉన్నాడు. మీరు లోకంలోకి సువార్తను తీసుకెళ్ళండి. ధైర్యంగా, విశ్వాసంతో బోధించండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నా జీవితము నీ మహిమ కోసమేనని, నా ద్వారా రక్షణకు సంబంధించిన సువార్త అనేకులకు వ్యాప్తిస్తుందని నేను ప్రకటిస్తున్నాను. యేసునామంలో మీ వాక్యం నా ద్వారా బోధించబడాలని మీరు నియమించిన వ్యక్తులకు మరియు ప్రదేశాలకు ఈరోజే నేను మార్గదర్శకత్వం వహిస్తున్నాను. ఆమెన్.